Welcome to T G twenty four T V. నేను సుమలత. చర్లపల్లి డివిజన్లోని సిఐఏ హాల్ ఫేజ్ టూలో జిన్యూ hospital, E C L, Asian Institute of Neurology and Urology, D D H Renova Cancer Centre, Lions Club of Hyderabad Meerpet, Charitable Trust Eye Hospital సంయుక్త ఆధ్వర్యంలో మల్టీ స్పెషాలిటీ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. క్యాంపుకు ముఖ్య అతిథిగా హాజరైన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ ఈ ఆరోగ్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తు చేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా నిర్వహించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. నిర్వాహకులను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా జీన్యూ హాస్పిటల్ వైద్య బృందం మాట్లాడుతూ రోగాలను సకాలంలో గుర్తించి సరైన చికిత్స అందిస్తే త్వరగా కోలుకోవచ్చని తెలిపారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పావనిరెడ్డి, అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, చైర్మన్ గోవింద్ రెడ్డి, జీన్యూ హాస్పిటల్ యాజమాన్యంలోని హరీష్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. క్యాంపులో ప్రజలకు వివిధ వైద్య విభాగాల్లో ఉచిత సేవలు అందించబడ్డాయి.
నమస్తే అండి. నేను జీనియా హాస్పిటల్ నుంచి ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నాను. ఓకే. సో ఇక్కడ మాకంటే ఈ క్యాంప్లో ఆర్గనైజ్ చేయడానికి, నేను పార్టిసిపేట్ చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు వీళ్ళందరికీ, ఆర్గనైజర్స్కి thank you చెప్తున్నాను. అలాగే మనం ఇక్కడ చాలా మంది ఫీమేల్స్ని చూస్తున్నాము. బట్ యూజువల్గా ఎలా అంటే చాలా మంది అంటే ఉమెన్స్ హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. చాలా డిలేడ్గా ఉన్నప్పుడు రావడము అలా వస్తారు. సో మనం ఇక్కడ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి హెల్త్ ఇంపార్టెన్స్ అనేది చెప్తున్నాము. సో that ఏదన్నా డిజీజ్ ఉన్నా కూడా we'll be able to identify it a bit early. Okay. అలాగే ఇందాక క్యాన్సర్ డాక్టర్ కూడా మాట్లాడారు. సో క్యాన్సర్ స్క్రీనింగ్ అవన్నీ కూడా రెగ్యులర్గా చేయించుకుంటే ఏంటంటే క్యాన్సర్ ఎర్లీ స్టేజెస్లో ఆర్ రాకముందే మనము డిటెక్ట్ చేసే అడ్వాంటేజ్ ఉంది. అలాగే వ్యాక్సినేషన్స్ అవి కూడా ఉన్నాయి. ఈ క్యాంప్ ద్వారా నేను అదే చెప్పాలనుకుంటున్నాను. సో క్యాన్సర్ సర్విక్స్ కోసం మనకి బోల్డన్ని వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మా హాస్పిటల్కి వస్తే we'll be able to help them. Thank you.
Start. We are from Xenia Hospitals, E C L Crossroad. I am a senior physician there. The basic idea of conducting a health camp is improving the health of the people by promoting, uh, good health and preventing the diseases. Here, as a team of doctors, we have come with a orthopedic surgeon, physician, gynecologist, uh, and ophthalmologist. So we are screening all the diseases pertaining to, uh, these specialties.
So as a physician, we are doing, we are checking the routine vitals of the patient. We are checking R B S, which will exclude diabetes. And already people who are having diabetes, whether their sugars are under control or not, or they are having any other lifestyle diseases like obesity or other issues. Depending on that, we are screening the basic things here, whatever services they require, and we are advising them to get the further test, which at least we will be giving a maximum amount of discount if they come to our hospital or they can go to some other hospital. And we will continue this services even when they come to our hospitals. We will continue this free consultation there for these health camp patients. So we have our gynecologist, senior gynecologist, Doctor Karunasri madam, along with us. I will uh, uh, make her speak few words on this occasion. చర్లపల్లి industrial ఏరియాలో అండి, there are lot many beneficiaries. People are poverty క్లాస్లో ఎక్కువ ఉన్నారు. వాళ్ళు జనరల్లీ హాస్పిటల్కి వెళ్ళరు. ఏ స్టేజ్లో హాస్పిటల్కి వెళ్తారంటే వాళ్ళకు హెల్త్ ఇష్యూ వచ్చింది, జబ్బు వచ్చింది, అప్పటి వరకు జబ్బు తీవ్రత ఎక్కువైపోతుంది. సో జనరల్లీ షుగర్, బీపీ లాంటి డిజీజెస్ ఎలా అంటే పేషెంట్కి తెలియకుండా ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళకు ఆ డిజీజ్ ఉంటూనే ఉంటాయి. So what we are trying to do is ten years నుంచి డయాబెటీస్, షుగర్ ఉంటే సడన్గా వాళ్ళకి హార్ట్ అటాక్ రావచ్చు. అప్పుడు తెలుసుకుంటే మనకు షుగర్ ఎప్పటి నుంచో ఉంది, బీపీ ఉంది, వాళ్ళకి తెలియకుండా అశ్రద్ధ చేయడం వల్ల ఈ జబ్బు వచ్చిందని తెలుస్తుంది. బేసిక్ ఐడియా ఏంటంటే ఈ unprivilege under privilege people, they can get that basic screening services. అవన్నీ తెలుసుకుంటే మనకి డిసీజెస్ ముందే తెలిసిపోతాయి. So they can we can control these diseases and we can advise them on their how to take proper care of their health and prevent further big problems. So these patients, they will not be able to afford higher services. So the best thing for them is preventing all the necessary diseases. So that is the basic idea of our uh, uh, camp.
Sir, ఇది పేద
ఇప్పుడు మనము డిసీజ్ రాకముందే డయాగ్నోస్ చేసామనుకోండి, వాళ్ళకు ఫర్దర్గా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ లాస్ ఉండదు. ఇప్పుడు ఎవరికైనా ఆ డిజీజ్ ఏదైనా వచ్చింది అనుకోండి, వారమో పది రోజులు, అదర్వైజ్ పెద్ద డిసీజ్ వచ్చింది, బీపీతో వచ్చింది, సడన్గా స్ట్రోక్ వస్తుంది.
సార్
ఇక he will lose his livelihood completely, he will not be able to work later. అలాంటి పేషెంట్స్కి మనము ముందే తెలుసుకుంటే ఇలాంటివి ఏది రాకుండా, because they are dependent on their daily wages, monthly salaries, they will be taking care of their families. If the bread winner get the disease, whole family gets affected. So by doing this kind of uh, screening program, we are preventing a further bigger health issues for them and promoting health for their not even their family as well as it is in the society.
Sir, మరో క్వశ్చన్ సార్, మీదో.
ఆరోగ్యశ్రీ పథకం ప్రస్తుతంగా వర్తించదు. కాకపోతే ఇండస్ట్రీస్కి సంబంధించి సిజిహెచ్ఎస్ కానీ, ఆల్ అదర్ హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ, ఎన్ఎఫ్సి సర్వీసెస్ కానీ అన్నీ ఉన్నాయి.
మీ దాంట్లో హాస్పిటల్ ఏ ట్రీట్మెంట్ అంటే ఏ facilities?
Genia hospital multi speciality hospital అండి. ఇందులో అన్ని బేసిక్ ఫెసిలిటీస్ నుంచి all high end facilities like neuro surgeries, neurology, cardiology, urology, nephrology, critical care services, అన్ని విధమైన ఆపరేషన్స్ అండి. ఈ జీనియా హాస్పిటల్ ఎన్ఏబిహెచ్ అక్రిడిటెడ్ హాస్పిటల్ అండి. ఫైనల్ లెవెల్ ఎన్ఏబిహెచ్ హాస్పిటల్లో, because it is like a I S I standard for the hospital. ఇందులో అన్ని విధమైన services at a very standard లెవెల్లో ఉన్నాయి.
Hello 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 hello.
Sorry sir, చూడలేదు.
It's okay, it's okay. Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా వాస్తు, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.